హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఊరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. నేనైతే మైసూర్ బోండా తయారు చేయడానికి పిండి నానబెట్టిన చూడండి. అందులోకి ఏమేమి కలిపిన అంటే మైదా పిండి మరియు పెరుగు, కొత్తిమీర, మెంతి, పచ్చిమిర్చి సన్నగా తురిమేసిన. ఇక బొండలు అయితే రెడీ చేస్తున్న పెంక మీద వేసిన ఫ్రెండ్స్ చూడండి. చిన్న చిన్నగా వేసిన ఫ్రెండ్స్ బొండలు. ఇగో ఇలా చేసిన చూడండి. పిల్లలు మమ్మీ బొండలు కావాలి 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 అంటే ఏదో చిన్నగా టిఫిన్ లాగా చేసుకున్నాము. మా కొత్త ఇంట్లో కిచెన్ ఇలా కిచెన్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా సెల్ఫ్లు అవి ఏమి కట్టుకోలేదు, మామూలు కిందనే స్టవ్ గ్యాస్ పెట్టుకొని వంట చేసుకుంటున్నాము. మైసూర్ బొండలు అయితే తయారు చేస్తున్నా పొయ్యి మీద. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అవుతున్నాయి. పిండి అయితే ఒక రెండు గంటల ముందే నాన తడిపి పెట్టుకున్నా నేను. మంచిగా మంచిగా వచ్చినాయి బొండలు, తిననీకి చాలా బాగా ఉండే. శ్రీరామనవమి రోజు వీడియో తీసిన ఫ్రెండ్స్, కాకపోతే అప్లోడ్ చేయడానికి టైం వీలు కాలేదు, అప్లోడ్ చేయలేను, ఎడిటింగ్ చేయడానికి వీలు కాలే. మేమైతే అసలు ఎప్పుడు టిఫిన్ ఇట్లా బొండలు ఇడ్లీ అవన్నీ ఏవి చేసుకోం ఫ్రెండ్స్. ఆ రోజు మాకు స్పెషల్ లాగా అనిపించింది. పిల్లలు కావాలి మమ్మీ కావాలి కావాలి అంటే బొండలకైతే పిండి తడిపి వేసిన, చాలా బాగా అనిపించింది. పిల్లలు సంతోషంగా తిన్నారు, మేము కూడా అందరం ఫ్యామిలీ అందరం తిన్నాము. పిండి అయితే అయిపోయింది బోన్లా. మా కొత్త ఇంట్లో కిచెన్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. అసలు సెల్ఫ్లు ఇట్లా ఏవి కట్టుకోలేము, కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత మీకైతే వీడియో తీసి పెడతా. చట్నీ చట్నీ అయితే రెడీ చేసినాము. ముందుగానే అవన్నీ ఏమేమి వేసినామో చెప్పలేకపోయినాం. చట్నీ అయితే రెడీ చేసినాం, పల్లి చట్నీ ఫ్రెండ్స్. చూడండి బొండలు చట్నీ రెడీ, చాలా బాగున్నాయి.
పల్లీలు, పుట్నాలు అవన్నీ వేసి చట్నీ అయితే రోట్లోనే దంచిన ఫ్రెండ్స్, తాలింపు చేసిన. ఓకేనా? ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వండి. ఓకే, బాయ్ మరి.